ప్రియులారా, ఒక చిన్న ప్రశ్న. మీ జీవితంలో అతిపెద్ద శత్రువు ఎవరు? పక్కవారి అసూయ, లేక మన చుట్టూ ఉన్న పరిస్థితులా? సొలొమోను మహారాజు సామెతలు ఇరవై మూడో అధ్యాయంలో ఒక ఆశ్చర్యకరమైన నిజాన్ని చెప్తారు. మనకు అతిపెద్ద శత్రువు బయట ఎక్కడో లేడు, అది మన స్వంత ఆశ మరియు నిగ్రహం లేకపోవడమే. రాజుగారి విందులో కూర్చున్నప్పుడు ఆ రుచికరమైన ఆహారం చూసి మోసపోకండి అని మొదటి వచనంలో ఉంది. ఎందుకంటే కొన్నిసార్లు మన కళ్ళకు ఇంపైనది మన ప్రాణానికి ముప్పు తెస్తుంది. అలాగే ధనవంతులు కావాలని ఆత్రపడి మీ వివేకాన్ని పక్కన పెట్టకండి అని హెచ్చరిస్తుంది. నాలుగైదు వచనాల్లో ధనం రెక్కలొచ్చి ఎగిరిపోయే పక్షి లాంటిదని ఉంది. ఈ అధ్యాయం మనకు నేర్పే అద్భుతమైన పాఠం ఏంటంటే, నీ హృదయమును జాగ్రత్తగా కాపాడుకో. ఎందుకంటే అసూయ, తిండియావ, తాగుడు ఇవన్నీ పాము కాటు లాంటివి. అవి మొదట తియ్యగా అనిపించినా చివరిలో విషంలా మారుతాయి. కాబట్టి ఈరోజు ఒక నిర్ణయం తీసుకుందాం. లోకంలోని ఆకర్షణలకు కాకుండా దేవుని జ్ఞానానికి మన హృదయాన్ని అప్పగిద్దాం. ఇరవై ఆరో వచనంలో దేవుడు అడుగుతున్నాడు, నా కుమారుడా, నీ హృదయమును నాకు ఇమ్ము అని. మీ హృదయాన్ని దేవుని చేతిలో పెడితే ఆయన మిమ్మల్ని జారిపోకుండా కాపాడతాడు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ప్రైజ్ the lord.